ఈ సమ్మర్ సీజన్లో సాయంత్రం పూట చల్లచల్లగా అలాగే ఆరోగ్యవంతమైన రెసిపీ తినాలనుకుంటే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం అగర్ అగర్ని ఒక పది గ్రాముల దాకా తీసుకోండి. ఇది చైనా గ్రాస్ అని కూడా అంటారండి. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకొని తర్వాత దీంట్లోనే ఒక చిన్న టీ గ్లాస్ నుండి వాటర్ వేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. కొబ్బరి నీళ్ళు ఒక అర లీటర్ దాకా తీసుకోండి. అలాగే కొబ్బరి చిప్పలో నుంచి చక్కగా మనం లేత కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండీలో ముందుగా నానబెట్టుకున్న ఈ చైనా గ్రాసు రెండు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకొని బాగా మెత్తగా ఉడికించేసేసుకొని తర్వాత ఈ కొబ్బరి నీళ్ళన్నీ వేసుకొని ఒక పది నిమిషాల పాటు మరిగించేసేసుకొని
చిన్న చిన్న బౌల్స్లో ముందుగా కొబ్బరి ముక్కలు, తర్వాత ఈ కొబ్బరి నీళ్ళు వేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసి రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి నీళ్ళతో చేసుకునే ఈ జెల్లీ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.